Welcome to Aadhan TV. నేను Radha Vasamsetti. ఓ బుల్లితెర సూపర్ స్టార్, ప్రేమ ఎంత మధురంతో ఆ అందమైన అమ్మాయిల మనసుని కొల్లగొట్టిన కొల్లిశెట్టి శ్రీరామ్, అమలాపురం అబ్బాయి మన దగ్గర ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. హాయ్ శ్రీరామ్ గారు.
హలో అండి. చెప్పండి.
అసలు హీరో మెటీరియల్గా ఉన్న మీరు బుల్లితెరకే పరిమితం అయిపోవడానికి కారణం ఏంటి?
అలా ఏం లేదు. ఇక్కడ కూడా బాగున్నాను. కంఫర్ట్‌గా ఉన్నాను. సో, ఇందాక మీకు అదే చెప్పాను. అక్కడ ఏ క్వాలిటీతో పని చేస్తామో, ఇక్కడ కూడా అదే క్వాలిటీతో పని చేస్తున్నాం కాబట్టి నాకేం పెద్ద డిఫరెన్స్ అనిపించట్లేదు. బట్ మోరోవర్ ఏంటంటే కంఫర్ట్ అండి. మనం అనుకున్నది మనం ఎగ్జిక్యూట్ చేసుకోగలుగుతున్నాం. అక్కడికెళ్ళిన తర్వాత వాళ్ళు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారో తెలీదు. మనకి ఇంపార్టెన్స్ ఉంటదో ఉండదో తెలీదు. ఎందుకంటే నేను చేశాను కొన్ని మూవీస్. బట్ థింగ్ ఏంటంటే క్లారిటీ ఉండదు. అక్కడికెళ్ళిన తర్వాత ఏం చెప్పరు. సో, వాళ్ళకి ఎందుకంటే ఎంతసేపు పెద్ద సినిమాలు చేసేటప్పుడు అంటే పెద్ద ఆర్టిస్టుల మీద ఫోకస్ ఉంటుంది. సో, అక్కడికెళ్ళి మనం కన్నా మనం ఇక్కడ కంఫర్ట్‌గా ఉన్నప్పుడు మనం ఇక్కడ బెటర్ కదా అని చెప్పి నేను మళ్ళీ అటువైపు వెళ్ళలేదు అంతే. <chuckles>
అంటే ఒకసారి మహేష్ బాబు గారి ఇంటర్వ్యూలో హిందీలో ఎందుకు చేయట్లేదంటే వెళ్ళిన ఫ్లైట్గా వెనక్కి పంపించేస్తారు వాళ్ళు, అందుకని మనకున్న కంఫర్ట్ జోన్లోనే మనం ఉండాలని ఆయన ఒక మాట చెప్పారు.
హ్మ్. <laughs> అవునా? ఓకే.
అది అలా మీ కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి బుల్లితెర మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు.
ఆ! అంటే ఇక్కడ మీకు ఈక్వల్ టు అంటే మేము బయటికెళ్ళినా మాకుండే ఫేమ్ గానివ్వండి, లేదా మాకుండే ఫాలోయింగ్ గానివ్వండి, లేదా మమ్మల్ని వాళ్ళు అభిమానించే విధానం కానివ్వండి. ఇప్పుడు చిన్న హీరో నేను ఎవరిని కామెంట్ చేయటానికి కాదు గానీ, కొంతమంది తెలీదసలు బయట జనాలకి. కానీ మేమెళ్తే ప్రతి ఒక్కళ్ళు గుర్తుపడతారు. సో, కంటిన్యూయస్‌గా వాళ్ళ ఇంట్లో ఒక క్యారెక్టర్‌లా ఫీల్ అవుతారు కాబట్టి మమ్మల్ని ఎప్పటికీ మర్చిపోరు. కొంతమంది కొన్నాళ్ళు చేసి వదిలేసారనుకోండి హీరోస్, గుర్తుండకపోవచ్చు. కొత్త వాళ్ళొస్తే కొత్త వాళ్ళతో ఫాలో అయిపోతారు. బట్ సీరియల్ చేసే యాక్టర్స్ కానివ్వండి, ఎవరికైనా గానీ ఏంటంటే ఆ కంటిన్యూటీగా వాళ్ళు రెగ్యులర్‌గా ఓన్ చేసుకుంటారు కాబట్టి ఆ క్యారెక్టర్‌ని వాళ్ళు మర్చిపోరు ఎప్పటికి.
అవును, అంటే ఇంకా వాళ్ళ ఇంట్లో ఒక పర్సన్లా ఉంటారు.
అది. మంచి పర్సన్. అది. మీకు ఒక క్యారెక్టర్ ఓన్ అయిపోయిందంటే, ఇది మా చిన్నమ్మ ఇలా ఉంటుంది, మా పెద్దబ్బాయి ఇలా ఉంటాడు, లేదా మా అమ్మ ఇలా బిహేవ్ చేస్తది అనేది ఎప్పుడైతే ఆడియన్‌కి ఇంజెక్ట్ అయిపోతుందో, వాళ్ళ ఇంట్లో పరిసరాలు ఏదైతే వాళ్ళు ఫీల్ అవుతారో, అప్పుడేంటంటే వాళ్ళు ఆ కంటెంట్‌కి కానివ్వండి, లేదా క్యారెక్టర్స్‌కి స్టిక్ అయిపోతారు.
ప్రేమ ఎంత మధురంలో చేనేత మీద ఒక ఎపిసోడ్ ఉంది.
అవును. అవును.
అది
ఒక ఎపిసోడ్ కాదు, చాలా ఎపిసోడ్‌లు చేశాం.
చేనేత గురించి చెప్పేటప్పుడు బండారులంక వెళ్ళాలని ఎందుకు అనిపించింది?
అవును. అంటే మనకి బండారులంక, నాది అమలాపురం. <chuckles> బండారులంక పక్కనే. బట్ మోరోవర్ ఏంటంటే ఆ కథలో ఆ హీరో ఆర్యవర్ధన్ క్యారెక్టర్ ఏదైతే ఉందో వాళ్ళకున్న బిజినెస్‌లో అది one of the business.
Okay,
So, చేనేత కార్మికులు అనంగానే మనం ఈస్ట్ గోదావరి వాళ్ళం కాబట్టి మనకి ఇమ్మీడియేట్‌గా గుర్తుకొచ్చేది ఏంటంటే బండారులంక. మనకి ఎందుకంటే అంత పెద్ద హ్యూజ్ ఇంకెక్కడ లేదు కాబట్టి సరే మన ఊరు మన బండారులంకలో చేద్దాం.
ఎస్ ఎస్,
అట్‌లీస్ట్ కొంత అవేర్‌నెస్ తీసుకొస్తే వాళ్ళ ఇబ్బందులు ఎలా ఉంటాయి అవి మనం చెప్పే ప్రయత్నం చేసాం మన కంటెంట్ ద్వారా. అది.
మీరు చెప్పేది 100% కరెక్ట్. వాళ్ళు మగ్గాలు ఉంటాయి, అక్కడే చేనేత చేస్తారు, కానీ చాలా ట్రబుల్స్లో ఉంటారు అక్కడ.
అవును. అవును.
వాళ్ళందరి గురించి.
నేను అది ఎక్స్‌పోర్ట్ చేయాలి వాళ్ళకి, ఎందుకంటే అది ఆ ప్రాబ్లమ్‌ని చెప్పాలనే ఉద్దేశంతోనే మేము షూటింగ్ పెట్టామండి. అంటే కొంతమందికైనా రీచ్ అవుతుంది. వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే,
సో, వాళ్ళని ఎవరైనా ఎంకరేజ్ చేస్తే బావుంటదనే బేసిక్‌గా ఆ మెయిన్ కాన్సెప్ట్‌తోనే అక్కడికి వెళ్ళటం జరిగింది. వాళ్ళకి ఎంతో కొంత మనం కొంత వాళ్ళు బయటికి తీసుకొస్తే ఓ 10 మందికి తెలిస్తే ఎవరైనా వాళ్ళకి సహాయపడతారనే ఉద్దేశంతోనే చేసాం అది. ఎందుకంటే కంటెంట్ అలా ఉంటది. ఆ అవకాశం వచ్చింది. సో, చేసాం అనమాట.
చాలామంది బట్టల షాపులు పెట్టిన పెద్ద పెద్ద బిగ్ షాట్స్కి బండారులంక అంటే తెలియదు చాలామందికి.
ఆ!
అంటే అక్కడ కూడా బట్టలు నేస్తారా అని పెద్ద పెద్ద మగ్గాలతో ఉప్పాడ పట్టు చీరలు కూడా అక్కడ తయారవుతాయి.
అవును. అసలు స్ట్రీట్ స్ట్రీట్ ఉంటాయి కదా మగ్గాలు.
Yes yes.
Yeah!
అదే మురుగులమ్మ గుడి దగ్గర మీరు అది చేసేది చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
అవును. మేమంతా అవును. మోరోవర్ ఏంటంటే కథలో ఎప్పుడు ఏమొచ్చినా, ఎందుకంటే మన ఊరు అనేసరికి ఏంటంటే ఒక చిన్న తెలియని ఒక వైబ్ ఉంటదండి.
ఎస్ ఎస్.
అందులో అని అమలాపురం అనేసరికి మనకు తెలియని ఒక వైబు. సో, ఎప్పుడైనా అవుట్‌డోర్ ఒక లైక్ సముద్రం దగ్గరికెళ్ళాలి. మన అమలాపురం వెళ్దాం. లేదా ఒక విలేజ్ కాన్సెప్ట్ చేయాలి, అమలాపురం వెళ్దాం. యాక్చువల్‌గా Viraatapalem మనం అటు సైడ్ వెళ్దాం అనుకున్నాం. మన బాడ్స్కూర్, బట్ మాకున్న లిమిటేషన్స్‌లో మేము చేయలేకపోయాం.
లో బడ్జెట్ వాళ్ళు అంటారా?
ఆ! అంటే కొంచెం బడ్జెట్స్ పర్మిట్ చేయలేదు. సో that ఏంటంటే దాన్ని అందుకనే ఇప్పుడున్న పరిసరాల్లోనే మేము కొంచెం ఫిల్మ్ సిటీకెళ్ళి చేసాము కొంత అవుట్‌డోర్ సీక్వెన్స్ అంతా.
అవును అవును.
యాక్చువల్‌గా ఏంటంటే మనం అమలాపురం వెళ్ళి చేద్దాం అనుకున్నాం. బట్ మనకంత టైం లేదు. మోరోవర్ అవుట్‌డోరు వర్షాలు పడుతున్నాయి ఓ పక్కన. ఇవన్నీ అనుకుని ఇంకా సో, మనీ గురించి పెద్దగా ఆలోచించలేదు గానీ అట్‌లీస్ట్ మన ఊరెళ్ళి చేస్తే అది ఒక చిన్న సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్. నిజంగా బాడుస్కూర్ బ్రిడ్జి కానీ అక్కడ 100 గదుల ఇల్లు ఒకటి ఉంది దుమ్మేటి వెంకటరెడ్డి గారిదని.
ఓకే.
అలాంటి ఇల్లు చూపిస్తే అప్పట్లో వంశీ గారు చూపించేవారు.
అవును.
ఇప్పుడు అది మనం కనుమరుగైపోతున్నాం. ఒకసారిగా ప్రేమ ఎంత మధురంలో మీరు బండారులంక చూపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే బండారులంక వాడుగా.
<laughs> వాస్తవాలు కాబట్టి.
<laughs> ఓకే. ఈ Viraatapalem ఈ కథ మీద వచ్చిన కాంట్రవర్సీకి మీరే ప్రొడ్యూసర్ కాబట్టి మీకేమనిపిస్తుంది అసలు? నేను చూసాను ఆ ట్రైలర్స్, సేమ్ సిమిలర్ ఉన్నాయి, రెండు ఒకేలా ఉన్నాయి, కానిస్టేబుల్ కనకం, Viraatapalem.
అంటే అదే ఇప్పుడు
ఎలా ఎలా ఫీల్ అయ్యారు మీరు అసలు ఇది?
నేనొకటి చెప్తానండి. మీరు ఇప్పుడు ఈవేళ సోషల్ మీడియా వచ్చేసింది. చాలా టెక్నాలజీ పెరిగిపోయింది. మీ ట్రోల్స్ చూస్తే ఒక కంటెంట్‌ని వాళ్ళు తీసుకుని ఒక హీరోని కానివ్వండి, లేదా కమెడియన్ గాని వాళ్ళ ఓన్ వేరే వాయిస్‌లు వేసి యాజ్ it is match చేస్తున్నారా లేదా? మ్యాచ్ చేయడం ఎంతసేపు పనండి?
ఓకే
డెఫినిట్‌గా మ్యాచ్ చేయొచ్చు. ఇప్పుడు మూవీలో ఒక ట్రాలీ షాట్ ఉంటది. సో, లేదా ఒక స్టడీ షాట్ ఉంటది.
ఓకే.
లేదా ఒక జింబలు లేదా క్రేను అన్నీ ఉంటాయి.
డ్రోను ఉంటాయి.
ఏవో ఉంటాయి. ఈ షాట్స్ అన్నీ అక్కడ వాళ్ళు డ్రోన్‌తో తీసింది ఇక్కడ నా డ్రోన్‌తో షాట్ మ్యాచ్ చేస్తే మ్యాచ్ అవుద్ది.
ఎస్ ఎస్
సీ, మ్యాచ్ చేయడం పెద్ద కష్టం కాదు. అసలు నౌ ఎ డేస్ అసలు కష్టం కాదు. అది కాదు కదా! అంటే వాళ్ళు కాంటాక్ట్ అయినప్పుడు కూడా మేము చెప్పాం. కూర్చొని మాట్లాడదాం. దీన్ని మీరు ఎప్పటికప్పుడు మాతో పని చేయాలి. మేము మీతో పని చేయాలి. మనం ఒకే చోట ఉన్నాం.
ఎస్.
ఒకే ఇండస్ట్రీలో ఉన్నాం. కాబట్టి దీనికి ఇష్యూ లేదు అనుకున్నాం. బట్ సమ్‌హౌ వాళ్ళు ఎందుకో బిలీవ్ చేశారు. ఎందుకంటే అందరూ చెప్పారు. ఇది మీది మాది ఒకటి కాదు. మీది మాది ఒకటి కాదు. డే వన్ నుంచి చెప్తున్నాం. స్క్రీన్ ప్లే కూడా ఇస్తామని చెప్పాం. లేదు మేము చూడాలన్నారు. బట్ కార్పొరేట్ కదా! కార్పొరేట్ వాళ్ళ డెసిషన్ మనం ఏం చేయలేం. See, at the end of the day ఏంటంటే నేను ఎంత ప్రొడ్యూసర్ అయినా కూడా వాళ్ళ కంటెంట్ మనకి ఇచ్చారు. నేను ఎగ్జిక్యూట్ చేసి ఇవ్వాలి తప్పితే నేను డెసిషన్ నేను తీసుకోలేను.
అంతే. ఓకే.
సో, అది లీగల్‌గా వాళ్ళు ప్రొసీడ్ అయ్యారు. వీళ్ళు ప్రొసీడ్ అయ్యారు. That's it.
ఏదేమైనా Viraatapalem బ్లాక్ బస్టర్ అవ్వడం మీ ప్రొడ్యూస్గా ఇంకా ఎన్నో మరెన్నో చేయాలని కోరుకుంటూ thank you Sriram గారు.
Yeah! Thank you sir. Thank you so much.
Thank you.
Thank you.